అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిన్న సన్న రైతు రైతులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో, ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహకారాలు అందాలనే ఉద్దేశంతోనే అతి స్వల్ప వ్యవధిలో, చాలా తక్కువ టైంలో మన నియోజకవర్గంలోని బండి ఆత్మకూరు మండలం, మహానంది మండలం, వెలుగోడు మండలం వీటన్నిటికి కూడా రైతులకు సంబంధించిన ఏదైతే పనిముట్లు ఉన్నాయో ఒక యాంత్రీకరణగా ఈరోజు అయింది కాబట్టి బాగా దానికి సంబంధించిన పనిముట్లన్నీ కూడా రికార్డు స్థాయిలో, అంటే జిల్లాలో అత్యధికంగా మన నియోజకవర్గంలో మన మండలాలలో మరి ఇవన్నీ కూడా తీసుకురావడం కూడా జరిగింది. ఈరోజు మన రిక్వైర్మెంట్ ఈ మండలానికి అరవై ఐదు ఉంటే నలభై రెండు మన మండలానికి తెచ్చుకోవడం జరిగింది. చాలా గ్రేట్ ఇది. దీనికి నేను అధికారులను కూడా అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే వీళ్ళు కూడా నాతో ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తూ ఇక్కడ ఎక్కువ అవసరం రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అడ్వాన్స్గా కొంచెం అగ్రికల్చర్ సిస్టమ్ పనిచేస్తారు కాబట్టి మన వాళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి పనిముట్లన్నీ కూడా తెప్పించడం కూడా జరిగింది. ఇప్పుడు పోయిన బడ్జెట్ కిందికి మనకి ఇవన్నీ కూడా రావడం జరిగింది. మొన్ననే బడ్జెట్ అయింది కాబట్టి మళ్ళీ ఏప్రిల్ నుంచి కొత్త బడ్జెట్లో ఇవే కాకుండా ఇంకా రైతులకు అడిషనల్గా కూడా తెప్పించి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. రోటోవేటర్ అనేది ఒకటే వచ్చింది, మండలానికి ఒకటే వచ్చింది కాబట్టి మాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. చాలామంది రోటోవేటర్లు అడుగుతూ ఉన్నారు, కానీ దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మనం నెక్స్ట్ బడ్జెట్లో నుంచి ఇంకా ఎక్కువ తెప్పించేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. రైతులు ఎవరైనా కోరుకున్న వాళ్ళకి అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడికి తెచ్చినటివి ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు మనకి ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మిగతా రెండు మూడు రోజులు అంటే మొత్తం నలభై రెండు ఐటమ్స్ మనకు వచ్చినాయి. ఈ నలభై రెండు ఐటమ్స్లో ఇరవై ఆరు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మిగతావి రెండు మూడు రోజులలో అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతు శ్రేయస్సే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయం కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి రాబోయే కాలంలో మళ్ళీ అందరు రైతులకు కూడా ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఇది పట్టుకో, ఇది కూడా కాగితం పట్టుకో.
దీని మీద చేయబెట్టు.
అడ్డం రావకండి అమ్మా.
ఇట్లా ఇట్లా
పరశురామరెడ్డి ఉన్నాడు, ఈయనే ఉన్నాడు. ఆడే ఉన్నాడు. రండి మీరు.
మా విఐ ఎవరు ఇక్కడ? నువ్వే ఇంపార్టెంట్. ఈసీలు వాళ్ళు నెక్స్ట్ గొర్రె రండి మా గొర్రె ఎవరు ఫార్మర్ ఎవరు కంపెనీ పిల్లడు ఎవరు?
లాస్ట్ ముప్పై వేలు అయింది.